Hi hello welcome to political updates.
Audio Jungle.
Lok Sabha ఎన్నికల వేళ BRS కి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ లీడర్ తాటికొండ రాజయ్య BRS కి రాజీనామా చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో అతనికి సీట్ ఇవ్వకపోవడం, తర్వాత వచ్చే లోక్సభ ఎన్నికల్లో తప్పకుండా సీట్ వస్తుందన్న ఆశతో BRSలోనే ఉండిపోయాడు. కానీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల వేళ కూడా అభ్యర్థుల లిస్ట్ అవుట్ అవుతున్నాయి. ఆ లిస్టులో తన పేరు లేకపోవడం చాలా నిరాశ చెంది ఈరోజు BRSకి రాజీనామా చేశాడు. త్వరలోనే congress లో జాయిన్ కావచ్చు, అవుతానని కూడా సమాచారం ఉంది. సో BRS గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత ఓటమి చవిచూస్తుందో తెలుసు. మరి రాబోయే ఎన్నికల లోక్సభ ఎన్నికల కోసం చాలా కసరత్తు చేస్తుంది. దానికోసమే అభ్యర్థులను మారుస్తుండొచ్చు. తప్పకుండా గెలుపు గుర్రాలపై దృష్టి పెట్టారు కేసీఆర్ గారు. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala Media. Please do subscribe Namala Media. Thank you.